మనవళ్ళు, మనవరాళ్లారా, అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు ఈ తాత రసాయన శాస్త్ర చరిత్రలో ఒక అద్భుతమైన స్త్రీ, రసాయన శాస్త్రానికి తన ప్రాణం అంకితం చేసిన మహానుభావురాలు మేరీ క్యూరీ గారి గురించి కొన్ని విషయాలు చెప్తుండు. మేరీ క్యూరీ నవంబర్ 7, 1867న పోలాండ్లోని వార్సాలో జన్మించింది. మేడం క్యూరీ అసలు పేరు మారియా స్క్లోడోవ్స్కా. మేడం క్యూరీ తండ్రి వ్లాడిస్లావ్ స్క్లోడోవ్స్కీ గణిత, భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడు. మేడం క్యూరీ తల్లి బ్రోనిస్లావా స్క్లోడోవ్స్కా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు. భౌతిక శాస్త్రం, విద్యపై మేడం క్యూరీకి చిన్నతనం నుండే ఆసక్తి కలిగింది. చిన్న వయసులోనే మేరీ చాలా తెలివిగా, కష్టపడి చదివే విద్యార్థిని. మేడం క్యూరీ ప్రాథమిక విద్య స్థానిక పాఠశాలలో పూర్తి చేసి 1883లో మాధ్యమిక విద్యను అత్యుత్తమ ప్రతిభతో పూర్తి చేసింది. ఆ కాలంలో పోలాండ్లో మహిళలకు విశ్వవిద్యాలయంలో చదువుకునే హక్కు లేకపోవడంతో మేడం క్యూరీ ఫ్లయింగ్ యూనివర్సిటీ అనే రహస్య విద్యా సంస్థలో చదివింది. ఇది అప్పట్లో చాలా ధైర్యమైన నిర్ణయం. మేరీకి ఉన్నత విద్యపై మక్కువ ఎక్కువ. 1891లో మేడం క్యూరీ పారిస్కు వెళ్లి సోర్బోన్నే విశ్వవిద్యాలయంలో చేరింది. ఆర్థికంగా కష్టాల్లో ఉన్నప్పటికీ తన చదువు ఆపలేదు మేడం క్యూరీ. రోజు పూట చదివి, రాత్రిళ్ళు గణిత శాస్త్రం, భౌతిక శాస్త్రం పుస్తకాలు చదువుతూ అనేక కష్టాలు ఎదుర్కొంది. 1893లో భౌతిక శాస్త్రంలో, 1894లో గణిత శాస్త్రంలో డిగ్రీలు పొందింది మేడం క్యూరీ. అక్కడే మేడం క్యూరీ ఫ్రెంచ్ భౌతిక శాస్త్రవేత్త పియర్ క్యూరీని కలుసుకుంది. ఇద్దరూ ఒకరినొకరు గౌరవించి శాస్త్ర పరిశోధనలో భాగస్వాములయ్యిండ్రు. జూలై 26, 1895న వారు వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు. ఐరీన్ తరువాత కాలంలో రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందింది. మరియు ఈయు ప్రసిద్ధ రచయిత్రి మేరీ క్యూరీ తన భర్తతో కలిసి రేడియో యాక్టివిటీపై విస్తృత పరిశోధనలు చేసింది. యురేనియం విడుదల చేసే కిరణాల గురించి లోతుగా అధ్యయనం చేసి 1898లో రెండు కొత్త మూలకాలను కనుగొంది. పోలోనియం, తన స్వదేశం పోలాండ్ గౌరవార్థం ఈ పేరు పెట్టింది. రేడియం, ఇది వైద్యరంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చింది. మేరీ క్యూరీ రేడియో యాక్టివిటీ అనే పదాన్ని మొదట పరిచయం చేసింది. మేడం క్యూరీ పరిశోధన వల్ల క్యాన్సర్ చికిత్సలో రేడియేషన్ థెరపీ వాడకం ప్రారంభమైంది. సాధనాలు మరియు బహుమతులు. మేడం క్యూరీ కృషికి గుర్తింపుగా 1903లో మేరీ క్యూరీ ఆమె భర్త పియర్ క్యూరీ, శాస్త్రవేత్త హెన్రీ బెకరెల్లతో కలిసి భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి అందుకుంది. మేరీ క్యూరీ మొదటి మహిళా నోబెల్ బహుమతి గ్రహీత అయింది. దురదృష్టవశాత్తు 1906లో పియర్ క్యూరీ ప్రమాదంలో మరణించిండు. ఈ సంఘటన మేరీని చాలా దెబ్బతీసింది.
కాని మేరీ క్యూరీ వెనకడుగు వేయకుండా తన భర్త స్థానంలో సోర్బోన్నే విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా నియమితురాలయ్యింది. విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా నియమితురాలైన మొదటి మహిళగాను మేరీ క్యూరీ చరిత్ర సృష్టించింది. 1911లో మేరీ క్యూరీకి రెండవ నోబెల్ బహుమతి, రసాయన శాస్త్రంలో నోబెల్ లభించింది. ఈ విధంగా రెండు వేర్వేరు శాస్త్రాల్లో నోబెల్ బహుమతి పొందిన ప్రపంచంలో ఏకైక వ్యక్తి మేరీ క్యూరీ అయ్యింది. మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో మేరీ యుద్ధరంగంలో గాయపడిన సైనికులకు సహాయం చేయడానికి మొబైల్ ఎక్స్రే యూనిట్లు తయారు చేసింది. వీటిని లిటిల్ క్యూరీస్ అని పిలిచేటోళ్లు. మేరీ క్యూరీ 150కి పైగా మహిళలకు ఎక్స్రే యంత్రాలు వాడే శిక్షణ ఇచ్చింది. మేరీ క్యూరీ సహకారం వల్ల వేలాది సైనికుల ప్రాణాలు కాపాడపడ్డాయి. రేడియో యాక్టివిటీతో జీవితాంతం పనిచేయడం వల్ల మేరీ క్యూరీకు అప్లాస్టిక్ అనీమియా అనే వ్యాధి వచ్చింది. చివరికి జూలై 4, 1934న ఫ్రాన్స్లో మేరీ క్యూరీ కన్నుమూసింది. మరణానంతరం మేరీ క్యూరీ గౌరవం మరింత పెరిగింది. పాంటియోన్, పారిస్లో మేరీ క్యూరీ అవశేషాలను ప్రభుత్వ గౌరవార్థం సమాధి చేసిండ్రు. ఫ్రాన్స్లో అత్యున్నత గౌరవం సాధారణంగా జాతీయ వీరులకు మాత్రమే ఇస్తరు. నేటికీ మేరీ క్యూరీ పేరు మీద పరిశోధనా కేంద్రాలు, స్కాలర్షిప్లు, అవార్డులు ఇస్తున్నారు. రేడియో యాక్టివిటీ కొలిచే యూనిట్కి క్యూరీ అనే పేరు పెట్టిర్రు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, మేడం క్యూరీ వల్లనే నేటి వైద్యరంగంలో రేడియేషన్ చికిత్సలు, క్యాన్సర్ చికిత్సలు సాధ్యమైనాయి. ప్రతి ఒక్కరు మేరీ క్యూరీని ఆదర్శంగా తీసుకుని శాస్త్రంలో, విద్యలో ముందుకు సాగాలి. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాటికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.